రెండు వేల ఇరవైలో అప్పుడు ఎమ్మెల్యే ఉన్నాడు ఇక్కడ. ఏం చేస్తున్నాడు? గాడిదలు కాస్తున్నాడా? ఈరోజు రామ్జల ప్రాజెక్టు మనం బాగు చేసిన తర్వాత మనకు వచ్చిన పెద్ద సమస్య, ఎందుకంటే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఆ, మంచినీళ్ళు ఆదోనికి మంచినీళ్ళు ఇవ్వడానికి రామ్జల ప్రాజెక్టుని దాంట్లో ఉన్నటువంటి పూడిక తీత అంతా తీసి దాంట్లో మంచినీళ్ళు నింపుకొని అమ్మయ్య ఆదోనికి ఇంకా మంచినీళ్ళ సమస్య తగ్గింది అనుకునే లోపల మనకు వచ్చినటువంటి ఈ సమస్య ఏంటంటే ఈ బసాపురంలో నుండి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ దీనికి వచ్చినటువంటి పెద్ద సమస్య. దీని ఆ, మనం చూసాం, ఈ వైపున ఉన్నటువంటి ఈ వాల్ అంతా కూడా, అంటే బండ్ అంటే ఆ, ఒడ్డు అంతా కూడా ఆ, కిందకు జారిపోయింది, లైనింగ్ అంతా కూడా కిందకు జారిపోయింది, లోపల నీళ్లు చేరిపోయి ఆ లోపల ఉన్నటువంటి ఇసుకంతా కూడా కిందకు వచ్చేయడం వల్ల దాని మీద ఉన్న పలకలన్నీ కూడా సిమెంట్ పలకలన్నీ కిందకి జారిపోయి ప్రమాద అంచుకు చేరుకుంది. మనకు తెలుసు ఈ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ని, బసాపురం సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఆదోనికి మంచినీళ్ళని ఇచ్చేటువంటి ట్యాంక్ ఇది. ఇది ఒకటే ట్యాంక్ ఉంది. నేను పలుసార్లు మాట్లాడుతున్నప్పటికీ కూడా ప్రభుత్వంతో ఈ ఒక్క ట్యాంక్తో చాలా కష్టంగా ఉందండి, ఈ దీంట్లోనే నింపుకొని ఆ ఊరంతా ఇవ్వాలంటే ఊరి జనాభా కూడా పెరుగుతా ఉంది. ఇది రెండు వేల ఏడులో మొదలు పెట్టారు, దీన్ని కట్టి ఇది వాడుకలోకి వచ్చింది. రెండు వేల ఏడులో జనాభా ఎంత, రెండు వేల ఇరవై ఐదుకు వచ్చాం మనం, దీని జనాభా ఎంత? మనము స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు అంటున్నాం, నలభై ఏడుకు జనాభా ఎంత ఉంటది? అప్పటికి దీని దీంట్లో పట్టి నీళ్లు సరిపోతాయా అంటే సరిపో ఊరి మొత్తానికి. ఇప్పటికే మనం చూస్తున్నాం అతి కష్టం మీద జాగ్రత్తగా చుక్క చుక్క వాడుకుంటూ ఉంటే మున్సిపాలిటీలో నుంచి మూడు రోజులకు ఒకసారి, నాలుగు రోజులకు ఒకసారి నీళ్లు ఇవ్వగలుగుతా ఉన్నాం. ఈ సమ్మర్లో చాలా కష్టపడాల్సి వచ్చింది. ఈ వేసవి కాలంలో మంచి నీళ్ళని రెగ్యులరైజ్ చేసి, అంతకుముందు నేను ఎన్నికల సమయంలో చెప్పేవాళ్ళు వారానికి పది రోజులకు పది రోజులకు ఒకసారి వచ్చేదని చెప్పేవాళ్ళు. దాన్ని కంట్రోల్ చేసుకుంటూ కొద్ది కొద్దిగా వస్తున్న సమయంలో ఇప్పటికే ఇలా ఉంటే జనాభా మరింత పెరిగి ఆ పరిస్థితులు పెరిగితే ఆ ఇంకా ఇబ్బంది వచ్చే పరిస్థితి కూడా ఉంది అనేది ఒక అంచనా. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ఈ వచ్చిన ఈ ప్రమాదాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఇంజనీర్లు గారిని పిలిపించి శివకుమార్ గారు, ఎస్సీ గారు మన విజయవాడలో నుంచి ఈరోజు హుటాహుటిన మనం ఆయన్ని పిలిపించుకోగలిగినాం. కేదార్నాథ్ రెడ్డి గారు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు, అలాగే సత్యనారాయణ గారు మనతో పాటు ఉన్నారు, విజయరాజు గారు జేఈ గారు, వీళ్ళందరూ కూడా విజయవాడ నుంచి వచ్చినారు. అట్లాగే రామ్మోహన్ రెడ్డి గారు పబ్లిక్ హెల్త్ ఎస్సీ గారు మనతో పాటు ఉన్నారు, సతీష్ గారు deputy superintendent engineer public health, వీళ్ళిద్దరూ కూడా వచ్చి మనం వీళ్ళని ఒకటే అడిగాం, మనం దీన్ని ఏ విధంగా రీస్టోర్ చేసుకోవచ్చు, ఒకటి ఇమీడియట్ గా పొంచి ఉన్న ప్రమాదం నుంచి ఎలా బయటికి తీసుకురావాలా అనే ఒక అంశం. దీన్ని శాశ్వతంగా నేను ఇంతకుముందు చెప్పినట్టు రాబోయే స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు వరకు కూడా ఈ నీళ్లు సరిపోకపోతే దీని కెపాసిటీ పెంచడమా లేకపోతే ఆల్టర్నేటివ్ మెథడ్స్ ఏమిటి కూడా కొంత స్టడీ చేయమని చెప్పాం. ఎందుకంటే దీని కెపాసిటీ ఇప్పటికే మూడు పాయింట్ ఒకటి ఒకటి మిలియన్ క్యూబిక్లు, దీని సైజు ఐదు వందల మీటర్లు ఒకవైపున, ఇంకో వైపున పన్నెండు వందల మీటర్లు ఇంకో వైపున ఉంది. ఇది దీని సైజు. ఈ సైజు సరిపోతుందా? ఎందుకంటే మనం లాస్ట్ టైం కూడా అనుకున్నాం, దీని కెపాసిటీలో ఉండాల్సిన పట్టుకోవాల్సిన కెపాసిటీ కంటే కూడా నలభై యాభై శాతం నీళ్లే ఇప్పటికీ పట్టుకుంటున్నాం రకరకాల కారణాల చేత. ఇది మనం ఇంతకుముందు చూసాం, మీరు ఆ పక్క చూస్తే రెండు వేల ఇరవై రెండు వేల ఇరవైలో రెండు వేల ఇరవైలో ఒక వైపున మనకు జారి, ఒకసారి మీరు చూడాలి, అది చాలా ఇబ్బందికర పరిస్థితి. గత ఐదు సంవత్సరాల కింద రెండు వేల ఇరవైలో మీరు అటువైపు చూస్తే అక్కడ కనిపించేటువంటి వాల్ పడిపోయింది. ఆ వాల్ పడిపోయిన తర్వాత దాన్ని ఏ విధంగా రిపేర్ చేశారో చూడండి. అంటే ఈ రకంగా మనం మళ్ళీ సిమెంటు పలకలు వేసుకోలేకుండా దాన్ని రాళ్ళు పెట్టి దాన్ని టెంపరీగా మేనేజ్మెంట్ చేశారు. ఆ పక్కన ఎంటీ ఉండిపోయింది, అది రెండు సార్లు కూలిపోయింది. రెండు వేల ఇరవైలో దాన్ని రిపేర్ చేశారు, దానికి కొంత ఖర్చు పెట్టాం. రెండు వేల ఇరవై తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇరవై ఐదుకు వచ్చేసరికి ఇంకో వైపున కూలిపోతా ఉంది. ఇది ఎంతకాలం ఇలా రిపేర్లు చేసుకుంటే, ఎంతకాలం దీన్ని మనం బిల్డ్ చేసుకుంటామంటే చాలా కష్టమైన పరిస్థితి. ప్రతి ఒక్క చోట మొత్తం ఇంకొక రెండు మూడు సార్లు ఊడిపోతే ఆ ఎక్కడైతే మనకు ఆ అక్కడ కనిపిస్తుందో ఆ రకంగా అన్ని చోట్ల గ్యాప్లు వస్తే దీంట్లో నీళ్లు నింపుకోవడం ఒక ఎత్తు, కానీ అసలు ఒక చుక్క నీళ్లు కూడా ఉంచుకోలేం. మీరు ఇప్పటికే చూస్తా ఉన్నారు, మనము నింపిన ఆ ఫిఫ్టీ పర్సెంట్ నీళ్లలో నుంచి ఇవి ఇరవై ఐదు రోజులకు మాత్రమే సరిపడా నీళ్లు ఇప్పుడు ఉన్నాయి మనకి. అదృష్టవశాత్తు వర్షాలు పడతా ఉన్నాయి. కే మనకు తుంగభద్ర దిగువ కాలువని మనం వదిలేస్తున్నాం. పదిహేడు పద్దెనిమిదో తారీఖు నీళ్లు వచ్చేస్తాయి. నీళ్లు వచ్చిన సందర్భంలో దాంట్లోంచి నేరుగా పంపు చేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఇబ్బంది ఏమీ లేదు. కానీ వచ్చే వేసవికి, వచ్చే మార్చి వచ్చేసరికి దీన్ని రిపేర్ చేసుకోకపోతే దీంట్లోంచి నీళ్ళని మనం వాడుకోలేము అని ఇంజనీర్లు అందరూ కూడా ఒక అభిప్రాయానికి వచ్చారు. వాళ్ళు స్పష్టంగా చెప్పారు, రెండు రకాల ప్రతిపాదనలు తయారు చేయమని వాళ్ళు రిక్వెస్ట్ చేశాను. ఒకటి, శాశ్వతంగా దీన్ని మరింత పగడ్బందీగా, అంటే రాబోయే ఇరవై ముప్పై సంవత్సరాలకు అవసరాలకు తగ్గట్టుగా దీన్ని ఎలా తయారు చేసుకోవచ్చు దానికి ప్రతిపాదనలు ఇవ్వండి అన్నాం. దానికి సంబంధించిన బడ్జెట్ అంత లేకపోతే లేదా రాలేకపోతే నెక్స్ట్ సమ్మర్కి, అంటే దాన్ని వేచి చూస్తా ఉంటే కూడా కుదరదు. నెక్స్ట్ సమ్మర్కి అయినా సరే నెక్స్ట్ సమ్మర్కి నీళ్ళు ఇవ్వాలి కదా, ఎప్పుడో చేస్తామండి, రెండు మూడేళ్లు పడుద్ది, దానికి డబ్బులు తేవాలి, కాంట్రాక్ట్ రెడీ కావాలి, దానికి ఈ పనులంతా తీసేసి ఒక్క సీజన్లో చేయలేం. ఎందుకంటే దీంట్లో నీళ్ళన్నీ పూర్తిగా రిపేర్ చేయాలంటే దీంట్లో నీళ్ళన్నీ పూర్తిగా తోడేయాలి. ఇంకా ఒక చుక్క నీళ్ళు కూడా తోడేసి ఆ మిగ పనులన్నీ ముగించుకోవాలి, మళ్ళీ దీంట్లోకి నీళ్లు నింపుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఇది ఇప్పుడే సాధ్యం. అంటే ఆగస్టు మొదలు పెట్టుకొని జనవరి వరకు మాత్రమే ఈ ఏడు నెలల వరకే సాధ్యం అవుతుంది. ఈ ఏడు నెలల్లో మొత్తం డబ్బులు తేవడము, కాంట్రాక్ట్ వర్క్లు చేయడము, కాంట్రాక్టర్ ఫైనలైజ్ చేయడము, ఇవన్నీ తొలగించడము, వీటన్ని చేయడం సాధ్యమా అసాధ్యమా అనేది కూడా అంచనా వేయమని మన ఇంజనీర్లను అడిగాం. వాళ్ళు చాలా కష్టం అండి, ఈ నెక్స్ట్ సీజన్ నుంచి పెట్టుకుంటే రెండు సీజన్లు వీలైనంత వరకు, అంటే రెండు సంవత్సరాలు పడుతుంది కనీసం దీని అంతా మొత్తం రిపేర్ చేయడానికి. రెండు సంవత్సరాల వరకు టెంపరీ ఏర్పాట్లు మీరు ఏదైనా చేసుకోవాల్సి వస్తుంది అని కూడా వాళ్ళు సలహా ఇస్తా ఉన్నారు.
దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇమీడియట్ గా ఇంకొక పదహైదు రోజులు నెల రోజుల్లో దీని ఈ అంచనాలు ఎంత ఖర్చు అవుతాయి, టెంపరీగా అన్నా సరే నెక్స్ట్ సమ్మర్కి నెక్స్ట్ సమ్మర్కి చేసుకోవడం టెంపరీగా చేయడానికి ఎంత ఖర్చు అవుతుందని ఎస్టిమేట్ తీసుకుని ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్తాం. ముఖ్యమంత్రి గారు డబ్బులు శాంక్షన్ చేయంగానే ఈ పని మొదలుపెట్టి చేస్తాం. మనమైతే అడుగుదాం, ఇంకా శాశ్వతంగా చేసుకోవడానికి ప్రతిపాదనలు కూడా అడుగుదాం. ఆయన ఇచ్చినప్పటికీ కూడా వెంటనే పని మొదలు పెట్టలేని పరిస్థితిలో ఉండొచ్చు మనం. నెక్స్ట్ ఇయర్కి అంటే ఇది జూలై అండి, నెక్స్ట్ జూలైకి మళ్ళీ వర్షాలు మొదలు పెట్టే సమయానికి మొత్తం నీళ్ళన్నీ ఖాళీ చేసి అప్పుడు అన్నీ సిద్ధంగా ఉంటే రెండు సంవత్సరాల్లో పని పూర్తి చేసుకునే అవకాశం ఉందని అంచనా చేస్తా ఉన్నాం. చాలా బాధగా అనిపిస్తుంది, ఎందుకంటే ఆదోనికి అంటే సాగునీళ్ళే ఇవ్వ ఇవ్వలేము, తాగునీళ్ళు కూడా ఇవ్వలేకపోతున్నామే అని చాలా బాధగా అనిపిస్తుంది. ఇవన్నీ చూస్తే ఈ రకమైన టెంపరీ అరేంజ్మెంట్స్, ఈ నీళ్లు చూస్తే మనం ఎంత వెనకబడి ఉన్నామో అని దిగులు కూడా ఉంటది. ఏది ఏమైనప్పటికీ కూడా దీన్ని ఉన్న పరిస్థితుల్లో దీన్ని రిపేర్ చేసుకొని ప్రజలకు తాగునీళ్ళు ఇచ్చి ఇవ్వడానికి పూర్తి స్థాయి కృషి చేస్తాం. ఇప్పుడు నేను వాళ్ళని వీళ్ళని నిందించి కూడా లాభం లేదు ఇప్పుడు, ఎందుకంటే నేను చెప్పాను రెండు వేల ఇరవైలో ఒకసారి అది కూలిపోయింది. రెండు వేల ఇరవైలో అప్పుడు ఎమ్మెల్యే ఉన్నాడు ఇక్కడ, ఏం చేస్తున్నాడు, గాడిదలు కాస్తున్నాడా? అప్పుడే జాగ్రత్తలు తీసుకొని దాన్ని పగడ్బందీగా ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి దానికి ప్రతిపాదనలు తీసుకొని వచ్చి నీట్గా చేసుకొని ఉంటే అప్పుడు కాంట్రాక్టర్లు కూడా ఏదో చేసిన తూతూ మంత్రంగా చేసి తుడిచిపెట్టినారు. రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ పడిపోయింది ఇంకో వైపున మీరు చూస్తా ఉన్నారు. రెండు వేల ఇరవై మూడులో కూడా ఎమ్మెల్యే ఉన్నాడు, అప్పుడు కూడా చూస్తా ఉన్నాడు. అప్పుడైనా సరే ప్రతిపాదనలు తీసుకుని ఉంటే ఇరవై ఐదులో ఈ కష్టం వచ్చేది కాదు కదా మనకి. దీన్ని మనం ఎంత తిడితే ఏమి లాభం కదా, ఎంత అరిస్తే ఏమి లాభం, ఎన్నిసార్లు విమర్శిస్తే ఏమి లాభం కదా. ఇప్పుడు వైసీపీ ప్రభుత్వంలో జరిగింది ఇదే. వైసీపీ ప్రభుత్వంలో ఎంతసేపు అయినా సరే వాళ్ళు తినేయడానికి తప్ప ప్రజలకు ఏదైనా ఉపయోగపడే పనులు ఒకటంటే ఒకటి కూడా చేయాలి. నేను నిన్నే చూపించాను, నిన్న ఐసిడిఎస్ ఆఫీస్ని చూపించాను. వైఎస్ఆర్సీ ప్రభు గత ప్రభుత్వంలో గత మాజీ ఎమ్మెల్యే ఉన్నాడు, ఆయన అనుచరులు ఉన్నారు, కాంట్రాక్టర్లు ఉన్నారు. ఆ బిల్డింగ్ ను చూస్తే బాధ ఏదా మీకు అందరికీ అందరికీ చూపించాను, ప్రజలందరూ కూడా చూశారు మీ వీడియోల ద్వారా. ఆ ఎక్కడ పడితే అక్కడ కాంట్రాక్టర్ రూపంలో తినేయడం తప్ప ఆ ప్రజలకు ఉపయోగపడే పని ఎక్కడ చేశారు కదా. రాజకీయ విమర్శలకు సమయం కాకపోయినప్పటికి కూడా ఆ ఇది ముందే చేసుకొని ఉంటే మనకు ఇబ్బంది తక్కువ ఉండేది.
చేసిన పని మళ్ళీ చేశారు కదా సార్, అంటే అది ఇది అధికారులకు తెలిసే చేసి ఉంటారా సార్ ఇది ప్లానింగ్?
అంటే అంచనా వేయడం కానీ పని జరపడం కానీ.
సాధారణంగా అధికారులంతా కూడాను ఆ, ప్రజాప్రతినిధుల ఆ, అభిప్రాయాల్ని ఆలోచనలను దృష్టిలో పెట్టుకొని పనిచేస్తారు. ఇప్పుడు నాకు ఇది కావాలా, ఇలా కావాలి, ఇలా చేయాలని నీ దగ్గర ఈడ కూర్చున్నారు అనుకోండి, వాళ్ళు ఆ రకంగా పనిచేస్తారు కదా, అంతే తప్ప వాళ్ళు సొంతగా ఏముంటుందండి పాపం.
మరి ఇప్పుడు
ఇప్పుడు అది పడిపోతా ఉంది. మీరు ఇంకా చూస్తే ఇంకా కొన్ని చోట్ల రెడీగా ఉంది పడిపోవడానికి. మీరు ఇక్కడ చూడండి, ఈ రంధ్రాలు రంధ్రాలు ఏర్పడి ఇది ఇప్పుడు పడిపోద్ది మనకు కూడా తెలియదండి. ఇలాగా నేను ఇక్కడ ఓన్లీ చిన్న మీరు మీకు చూపిస్తున్న నూట యాభై మీటర్ల వరకే చూపిస్తున్నానండి. ఒక కిలోమీటర్ ఉంది ఈ పత్త, ఈ పక్క కిలోమీటర్ కిలోమీటర్న్నర ఉంది. మీరు దగ్గర దగ్గర ప్రతి ఒక్క దగ్గరికి పోయినా కూడా ఇట్లాగే పడిపోద్దామని భయం వేసే రకంగా ఉంది. దీన్ని దీన్ని జాగ్రత్తగా చేసుకోవాలి. ఆ, మనము ఈ చెప్తుంది కదా, ఇప్పుడు ఊరికి రాజకీయ విమర్శలు చేసి లాభం లేదు. ఇప్పుడు అధికారులు నిందించి, గతంలో చేసిన ఎమ్మెల్యేలు నిందించి కూడా లాభం లేదు కదా. ఇప్పుడైనా పని చేయాలి కదా. ప్రజలు అవన్నీ పట్టించుకోరు. ఇప్పటికైనా సరే మాకు మంచినీళ్ళు సరైన టైంకి వస్తాయా లేదా అని ఆలోచన చేస్తారు కదా.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.